అందరికీ జై భీమ్. నేను రఘుకుమార్ సిగ్రమల్లి, మాలనాడు రాష్ట్ర కార్యదర్శి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం కాట్రేనికోన మండలం పల్లంకూరు గ్రామ పంచాయతీలో ప్రజెంట్ నేను ఈరోజు ఒక ప్రెస్ మీట్ చూశాను. అదేంటంటే, అదే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో అమ్మాయి అదృశ్యం, కిడ్నాప్ కేసు విషయం. ఆ కిడ్నాప్ చేసిన వ్యక్తి టీడీపీలో సభ్యత్వం తీసుకున్నటువంటి వ్యక్తి కనుక టీడీపీ సీనియర్ నాయకులు అందరూ కూడా ప్రెస్ మీట్ పెట్టి ఆయన్ని సభ్యత్వం నుంచి తొలగించాం. మేము ఇటువంటి కార్యకర్తలు ఎప్పుడైనా కానీ ప్రజలకి ఏదైనా హాని జరిగినా, పార్టీకి చెడ్డ పేరు తెచ్చినా ఖచ్చితంగా వెంటనే పార్టీ నుంచి తొలగించేస్తామని చెప్పడం సంతోషకరమే. కానీ ఇదే నాయకులకు చెప్తున్నాను, ఇందాక ప్రెస్ మీట్ ఎవరెవరు మాట్లాడారు, పల్లంకూరు సీనియర్ టీడీపీ నాయకులు ఎక్స్ జడ్పీటీసీ అయినటువంటి గౌరవ ఇసుకపట్ల వెంకటేశ్వర గారు అలియాస్ నల్లకొండ, అదేవిధంగా నాయుడు నాగేశ్వర గారు, తర్వాత మళ్ళీ ఇంకొక ఆయన ఎవరో మాట్లాడారు, చెల్లి సురేష్ ఏదో పేరు. ఓకే, మీరు ముగ్గురు మాట్లాడిన చాలా బాగుంది. మీకు ఒక విషయం చెప్తున్నాను నేను. ఎప్పుడో ఏప్రిల్ నెలాఖరుని జరిగినటువంటి సంఘటన అది. పల్లంకూరు గ్రామ పంచాయతీ గొల్లగారులో గిట్ల సీతమ్మ గారు, అదే మీ టీడీపీ గూటి పక్షి, ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఈ టీడీపీలో సేవ చేస్తూ జిఎంసీ బాలయ్య గారు టీడీపీలో ఉన్నప్పటి నుంచి ఆవిడ పాపం పార్టీకి ఎంతో సేవ చేసింది. ఇంటి పక్క దుండగులు ఆవిడ ఇల్లు పీకేసి ఆవిడ మీద రిటర్న్ కేసు పెడితే ఈ టీడీపీ ప్రభుత్వం ఏం చేసింది? ఇప్పటికీ కూడా ఆవిడ ఆ తల్లి ఇల్లు అలాగే ఉంది. మొన్న వర్షానికి మొత్తం ఇల్లు మొత్తం కూలిపోయింది, కలప పాడైపోయింది, ఆకు పాడైపోయింది, మొత్తం నేలమట్టం అయిపోయింది ఇల్లు. దాన్ని కనీసం దాని మీద కనీసం చిన్న యాక్షన్ కూడా తీసుకోలేదు మీరు, విత్ ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు గారు కూడా. ఆవిడ ఎన్నోసార్లు చెప్పుకుంది మీకు, ఇప్పుడు కూడా అది అలాగే ఉంచారు. ఆ సమస్య అందరికీ తెలిసిన విషయం అనుకో, ఎందుకంటే ఇరవై ఐదు సంవత్సరాల నుంచి రాత్రి అనక పగలనక మీ పార్టీ కోసం ఓట్లు ఎలక్షన్ రోజున కష్టపడి మీకు దగ్గరుండి ఓట్లు వేయించి గెలిపించింది కాబట్టి మీ కార్యకర్తగా ఆ మాత్రం చేయాలిలే మీరు, లేకపోతే సిగ్గురాదు. ఆవిడే కాదు, చాలామంది ఉన్నారు ఇటువంటి వాళ్ళు. మీ టీడీపీ వల్ల ఇబ్బంది పడుతున్న కార్యకర్తలు, సీనియర్ కార్యకర్తలు. అది ఎలా ఉంటే కొత్త సబ్జెక్ట్ ఇదే. గిడ్ల సీతమ్మ ఇంటికి దారి లేదని గౌరవ అప్రెంటిస్ చేస్తున్నటువంటి మీ టీడీపీ నాయకుడు, అప్రెంటిస్ ఏం కాదులే, మన ఎంపీ మన ఏదో M P T C ticket, panchayat number ticket ఇచ్చారు కదా, మీరు టికెట్ ఇచ్చారంటే సీనియర్ నాయకులు అవుతారులే. గెడ్డం చంద్రశేఖర్, అదే సీకిరిమల్లిపేట హై స్కూల్ వెనకాల గెడ్డం చంద్రశేఖర్, ఆయనకి మన టీడీపీ తరపు నుంచి ఏదో ఇచ్చారు కదా పంచాయతీ నెంబర్ ఏదో గుర్తొచ్చిందా? ఆయనే, అమ్మ గిడ్ల సీతమ్మ నీకు ఇంటికి దారి లేదంటున్నా కాబట్టి నీ ఇంటి దారి నేను ఇప్పించేస్తాను, నీ ఇంటి దారి నేను ఇప్పించేస్తాను అని కూడా గొల్లగారులో ఆయన ఎవరు టీడీపీ సీనియర్ నాయకులు అయిపోయి శ్రీని అనుకో, తానింగ్ శ్రీని అనుకుంటా, గౌరవ, మళ్ళీ గౌరవం పెట్టకపోతే ఇలా మనోపాలు దెబ్బతింటే మళ్ళీ కేసులు వేస్తారు, ఏమో తలకపోటు నాకెందుకని. గౌరవ తానికి శ్రీని గారు, గౌరవ ఏంటిది ఈ పేరు గెడ్డం చంద్రశేఖర్, వీళ్ళిద్దరూ వెళ్ళిపోయి పొద్దున్నే పొద్దున్నే వెళ్ళిపోయి పొద్దుగాల వెళ్ళిపోయి, అమ్మ గిడ్ల సీతమ్మ నీకెందుకు, నేను కొత్త నాయకుడిని, నేను ఏమైనా చేస్తాను, నా వల్ల అయిపోద్ది, అమ్మ నీ ఇంటికి నేను దారి రప్పించేస్తాను అని సొల్లు కౌరులు చెప్పి, దొంగ మాటలు చెప్పి, నమ్మ పలికి మాయ మాటలు చెప్పి ఆమె దగ్గర ఒరిజినల్ ఏంటి ఒరిజినల్ ఇంటి పన్ను తీసుకుని ప్లస్ ఆరు వందల రూపాయలు క్యాష్ తీసుకుని, మరి ఆరు వందలు ఏం చేశారు మీరు? తెచ్చుకుని ఇంటి పన్ను తెచ్చి దాచేసుకున్నారు. ఇప్పటికి కూడా పాపం ఆవిడ రెండు మూడు సంవత్సరాలు అవుతుందండి ఇంటి పన్ను ఇచ్చి. ఆవిడ కాదు ఒకటి ఇంటి పన్ను, ఆ తాటకిలికి ఇంటి పన్ను రాదు కదా, ఇంటి పన్ను దాచుకున్న ఇంటి పన్ను ఇచ్చేసుకుని ఇప్పటికీ ఇంటి పన్ను ఇవ్వకుండా ఆవిడ్ని ముప్పు తిప్పలు పెట్టి మూడు సిరిమిలు లాగించాడు గెడ్డం చంద్రశేఖర్ తానింగ్ శ్రీను. ఈ విషయం నాకు తెలియదు అనుకుంటున్నాను, ఆల్రెడీ నెల క్రితమే తెలుసు నాకు. నెల నుంచి కూడా ఆ తల్లి వాళ్ళ ఇంటికి ఎన్నోసార్లు వచ్చింది. మొన్న నాలుగు రోజుల క్రితం కూడా గడ్డం చంద్రశేఖర్ ఇంటికి వచ్చింది. నాలుగైదు సార్లు ఆవిడ వచ్చింది, నాలుగైదు సార్లు వాళ్ళ అబ్బాయి స్త్రీని వచ్చాడు. కాదంటారా? ఇంటూరు చుట్టూ సీసీ కెమెరాలు పెట్టుకున్నాడు కదా గడ్డం చంద్రశేఖర్, చూసి చెప్పమను సార్ వచ్చిందా లేదా. వాళ్ళ అమ్మని అడగమనండి ఇంటి పన్ను అడిగిందా లేదా. ఇంటి పన్ను ఏమన్నాకి అంత ఇబ్బంది ఏంటారా మీకు? ఆ ఇంటి పన్ను ఇవ్వకుండా ఏడిపించి దొబ్బుతున్నారు. ఇప్పుడు ఆవిడకి ఇంటికి దారి తెచ్చుకోవడానికి మార్గం లేదు. ఇంటి పన్ను ఉంటే ఆవిడకి దారి మార్గం ఎవరు? ఆవిడ దారి కావాలంటే ఇంటి పన్ను ఉండాలి. ఇంటి పన్ను నువ్వు దొబ్బేసావు. ఎలా ఈ ఆరు వందలు సరిపోలేదని మళ్ళీ ఇంటి పన్ను ఎంత తాకడేసేవేంటి? మరి ఆరు వందలు ఏం చేశారు మీరు? మళ్ళీ ఎలాగ మాట్లాడితే మనోభావాలు దెబ్బతింటాయి. మీ మనోభావాలు, మీ బతుకులు మనోభావాలు ఒకటి. ఆ గడ్డం చంద్రశేఖర్ ఏం చేసావు? ఆరు వందలు ఇంటి పన్ను అవ్వలేదు రైటే, ఆరు వందలు తిరిగి ఇచ్చేయాలి కదా ఆవిడకి. మీ వల్ల అవ్వదు, దారి తేడా మీ వల్ల అవ్వదు. ఇలాగ బోకరేసి చేసుకుని దొబ్బుతారు మీరు డబ్బులు. ప్రజల మీద పడి డబ్బు ప్రజల మీద పడి డబ్బులు దోసుకుని దెంగండి, ఇంటి పన్నుల పేరు చెప్పుకుని ఇంటి దారుల పేరు చెప్పుకుని దోసుకుని దెంగండి అని దాట్ల సుబ్బరాజు గారు మీకు టీడీపీ సభ్యత్వం ఇచ్చి నాయకుల కింద తయారు చేశారు దాట్ల సుబ్బరాజు గారు మిమ్మల్ని. ఆ దాట్ల సుబ్బరాజు గారు కూడా ఎవరి మెడలో కండువ వేయాలి, పవిత్రమైన కండువ అది. ఏ రాజకీయ పార్టీ అయినా పవిత్రమైన కండువ అది. కండువ కొన్ని కొన్ని ఇథిక్స్ ఉంటాయి. అది ప్రతి ఒడి మెడలో వేయకూడదు. దానికి కొన్ని బరువు బాధ్యతలు ఉంటాయి. కొండవంటే ఆ చిన్న కుటుంబం కాదు అది. నీ మెల్ల వేసి నిన్ను వచ్చేసి వదిలేసాడురా పల్లంకురికి ఎవరైనా. అదే దాట్ల సుబ్బరాజు గారు నీ మీద వచ్చేసి నీకు మెల్ల కొండ వేసి వదిలేసాడు. మీకు ఎక్కడెక్కడ ఉంటే దారులు దారులు ఇప్పిస్తామని డబ్బులు దబ్బేసి ఇంటి పనులు దబ్బేసి ప్రజల్ని ఏడిపించి దెబ్బమని దాట్ల సుబ్బరాజు గారు మీకు వచ్చేసి వదిలేశారు రాంబోతులాగా. ఇప్పటికీ కూడా ఆవిడకి ఇంటి పన్ను ఇవ్వలేదు నువ్వు. ఎందుకు ఇవ్వలేదు ఇంటి పన్ను? నువ్వు ఇంటి పన్ను ఎందుకు అట్టుకెళ్ళావు? ఆరు వందల కోసం ఇంటి పన్ను అట్టుకుపోతావా? ఆరు వందలు నన్ను అడగను, నేను ఇస్తాను. పోనీ ఆరు వందలు నీకు కావాల్సింటే అడుగు. ఏదో నువ్వు వస్తావని సినిమాలో Kota Srinivasarao I want forty forty six rupees, అలాగా I want six hundred rupees అలాగా దౌర్జన్యంగా వసూలు చేసుకుని అదే మరి మన దా నేను అలా దాట్ల సుబ్బరాజు గారిని ఎందుకు ఇన్వాల్వ్ చేస్తున్నానంటే, మరి మన దాట్ల సుబ్బరాజు గారిని కొండలేసిన ఏటుకొట్టు కోసం ఏటుకొట్టు మీరు ఎందుకు వేయట్లేదు? ఏటుకొట్టు వేయాలి కదా, రేపు వరదలు వస్తాయి, ఏటుకొట్టు కొట్టేసి కాటరపురం మళ్ళీ ముమ్మడివరం మళ్ళీ మునిగిపోతుందని నేను ఆయనకి నేను వాయిస్ ఇచ్చినప్పుడు మీ మనోబలం దెబ్బతినే మీరు కేసు పెట్టారు కదరా, మరి ఆయన తిడితే మీ మనోబలం దెబ్బతిన్నాయి కాబట్టి అందుకే దాట్ల సుబ్బరాజు గారిని ఎంటర్ చేస్తున్నాను దీంట్లో. అయితే ఆయన్ని ఎంటర్ చేయవలసిన అవసరం లేదు. ఏనాడు ఆయన ఏనాడు ఆయన ఎప్పుడు నేను ఏమనలేదు. మన ఎలక్షన్ లెక్కింపు కూడా పక్క పక్కనే కూర్చున్నాం, దాట్ల సుబ్బరాజు గారు నేను సరదాగా మాట్లాడుకున్నాం. మీ వల్లేరా నేను ఆయన్ని ఇన్వాల్వ్ చేయవలసి వస్తుంది. పోతే దాట్ల సుబ్బరాజు గారు కూడా చెప్తున్నాను, ఆ గిడ్ల సీతమ్మ కూడా మీకు ఫోన్ చేసిందండి, నాకు తెలిసి విషయం చేసిన విషయం. ఇలా గడ్డం చంద్రశేఖరు, తానిక్ శ్రీను ఇద్దరు కలిపి నా ఇంటికి వచ్చి ఆరు వందలు ఇచ్చుకుని ఇంటి పన్ను పట్టుకుని వెళ్ళాడండి, నాకు ఇంటి దారి ఇప్పిస్తానని. ఇప్పుడు దారి ఇప్పించలేదు, ఇంటి పన్ను కాగితం అంటే ఇంటి పన్ను కాగితం ఇవ్వట్లేదు. దాట్ల సుబ్బరాజు గారు మీరు ఏమన్నారు? నేను మాట్లాడుతున్నామన్నారు. మీకు చెప్పు వారం రోజులు అవుతుంది. ఇప్పుడేమో ఇంటికి దారి లేక ఊరి చుట్ల వాళ్ళు బెదిరించేస్తున్నారంట, నీకు ఇంట్లో దారి లేదు నువ్వు రాకని. ఆ ఇంటి పన్ను ఎత్తే ఆవిడ దారి తెచ్చుకుంటుంది కదా ఏదో విధంగా. వసూలు చేశారు కదా ఆరు వందలు, వాడి దగ్గర ఆరు వందలు వసూలు చేసుకుని ఇంటి పన్ను దెబ్బేశారు. ఆ తానికి సేవ నువ్వు కలిపి ఏం చేశారు ఆరు వందలని? ఇంటి పన్ను ఏం చేస్తారు? వాడికి ఇంటి పన్ను ఇవ్వాలి కదా. డాక్టర్ సుబ్రహ్మణ్యం గారు మీకు చెప్పలేదా? గెడ్ల సీత ఫోన్ చేసింది, గడ్డ చంద్రశేఖర్ ఇంటి పన్ను అటుకెళ్ళిపోయి ఉంటా ఆరు వందలు పట్టుకుపోయి ఉంటా MLA గారు చెప్పలేదా? చెప్పే ఉంటారులే, అది మీకు చెప్పలేదేమో. ఇప్పుడు చెప్పండి ఇచ్చపట్ల వెంకటేశ్వర గారు, నాయన నాగేశ్వర గారు, చెల్లి అశోక్, చెల్లి ఆయన పేరేంటి మాట్లాడారు కదా సురేష్ గారా. ఇప్పుడు చెప్పండి సార్, మరి మీ కార్యకర్తే గడ్డం చంద్రశేఖర్ సీనియర్, ఆ గిడ్ల సీతమ్మ గారి దగ్గర విన్నారు కదా ఇప్పుడు దాకా. అమ్మ నీకు ఇంటికి దారి దారి తెచ్చేస్తానని ఇమ్మీడియట్ల మీద నేను పెద్ద తోపుని, పెద్ద పోటుగాని, నేను నేను పెద్ద పోటుగాన్ని నీకు దారి తెచ్చేతానని ఇంటి పని అట్టుకుపోయి ఆరు వందలు అట్టుకుపోయి ఇప్పటికీ సమాధానం చెప్పట్లేదు. ఇప్పటికీ కూడా కాదంటారా చెప్పండి? ఏంటి వచ్చి సుదిలేహారు వీళ్ళని పల్లంకూరు గ్రామం వచ్చి సుదిలేహారు ఏంటి వీళ్ళని? మరి ఈయన వీళ్ళ వల్ల మీ పార్టీ కులం రావట్లేదా? ఓ పార్టీ కార్యకర్త అంటే ఓ పార్టీ కార్యకర్తని ఇబ్బంది పెడుతున్నాడు ఇప్పుడు ఇంటి పని లేకుండా ఆరు వందలు తప్పేసి ఇప్పటికీ కూడా. మరి సస్పెండ్ చేస్తారా గడ్డ చంద్రశేఖర్ని? గడ్డ చంద్రశేఖర్ ఇలా ప్రజలను ఏడిపించుకుని దొబ్బేస్తున్నాడు కదా, ఏడిపి పీడించేస్తున్నాడు ఇంటి పని కోసం ఇవ్వకుండా. పాపం ఆవిడ దారి లేక అలో అలో నాలని ఏడుతుంది. మరి ఒక టీడీపీ కార్యకర్త ఏంటి, ఒక సీనియర్ కార్యకర్త నా ఏడిపించున్నాడు కదా, మరి సభ్యత్వం క్యాన్సిల్ చేయండి, గడ్డ చంద్రశేఖర్ని పార్టీని సస్పెండ్ చేయండి. ఇప్పుడు మీ చేసే దమ్ము లేదు, వచ్చేసి వదిలేరు అన్నీ ఊరి మీద. ఎవరి మీద అన్నా ప్రశ్న తాడి మీద కేసులు వేసేయండి. మీకు ఏమైనా క్వార్టర్కి ఇంటికి కావాలంటే ఇంటి పని పేరు మీద ఆ పేరు మీద ఆ వంకర ఏ వంకర డబ్బులు తీసుకుని తెంగండి, ఫుల్గా తాగేసి ఎంజాయ్ చేయండి అని వచ్చేసి వదిలేరు ముమ్మడివరం టీడీపీ నాయకులు అందరూ కలిపి గడ్డం చంద్రశేఖర్. బుద్ధి ఉండాలి, సిగ్గు ఉండాలి.
ఇప్పుడు కూడా ఆవిడకి ఇవ్వలేదు ఇంటి పన్ను. ఎందుకు ఇవ్వలేదు? సిగ్గుందా మీకు? ఏమంటే యశ్వాళ్ళ వెంకటేశ్వర గారు అడగండి మీకు గడ్డం చంద్రశేఖర్ని. ఏమండి నాయన నాగేశ్వర గారు అడగండి మీకు గడ్డం చంద్రశేఖర్ని. ఏమంటే చెల్లి సురేష్ గారు అడగండి మీకు గడ్డం చంద్రశేఖర్ని. అచ్చ వదిలేరు మా పాలంకూరు మీద. ఏమనంటే మళ్ళీ కేసు ఎట్టించేస్తారా మనోబలు దెబ్బతిన్నట్టు. ఏం కేసులు రా, సిగ్గు శరం ఉండాలి కేసులు ఎట్ట నాకు. మానవత్వం ఉంటే సరిగ్గా మాకలే అన్నం తింటే ఇటువంటి యథా పనులు చేయరు. ఇప్పుడు గడ్డం చంద్ర సస్పెండ్ చేయండి, చూసుకుందాం ఎంత దమ్ముందో మీకు. మా కర్మకాలి ఏదో మా కర్మ అంతే. సస్పెండ్ చేయండి ఇప్పుడు గడ్డం చంద్రశేఖర్.